అది నేను నా చేతు స్వహస్తాలతో నేను ఇరగొట్టడానికి వన్ వీక్ టైం ఇస్తున్నాను తిరుపతికి, తిరుపతి ప్రజలకి, తిరుపతి పోలీసు వాళ్ళకి, తిరుపతి జిహెచ్ఎంసీ వాళ్ళకి, తిరుపతిలో ఉన్న ఎవడన్నా ఉండని.
ఉమ్, ఉమ్,
స్వామివారి చుట్టుపక్కల చర్చు అక్రమంగా ఉంది అంటే దాన్ని కూలగొడతాము.
ఉమ్.
ఎవడు కూలగొడతాడు? శ్రీనివాస్ యాదవ్ కూలగొడతాడు. ఎందుకు కూలగొడతావు? ఎందుకు అంటే అది అక్రమ కట్టడాలు.
అంతే అంతే అంతే.
అక్రమ కట్టడాలకి నీతి జాతి అనేది లేదు. ఇప్పుడు నా హలో,
నాన్న వింటున్నా.
అసలు మెయిన్ సబ్జెక్ట్ ఏంటంటే తిరుగుతున్నాను, అడ్వకేట్ అయ్యి చట్టం తెలిసి నేను చూతి అన్న కొడుకు లెక్క మాట్లాడుతున్నాను.
ఉమ్,
కనుక ఇప్పుడు డిసైడ్ అయినాము, ఎక్కువ అయిపోయింది, యాభై ఏళ్ళు నా జీవితము, వకాలత్ చేశాను, ఏమి లాభం లేదు. నేను డిక్లేర్ చేస్తున్నా, నేను యాజ్ అన్ అడ్వకేట్ నాకు చట్టం తెలుసు సార్, అక్రమ కట్టడాలు కట్టారు, దాన్ని ఇరగొడతారా మేము ఇరగొట్టామా?
ఉమ్, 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 ఉమ్.
అంతే.
Simple single.
మీరు ఇరగొట్టండి సార్, లేని పక్షంలో మేము ఇరగొడతాం.
ఉమ్. ఆ, అదే అల్టిమేటం.
మీరు మీ మండలి వాళ్ళు అది తిరుమల అండి, ఇది తిరుపతి అండి అంటే అమ్మవారు ఉండేది తిరుపతి ఫస్ట్.
మరి
నువ్వు అమ్మవారు ఉండే ప్లేస్ లో జగన్మాత అని జగన్ నా కొడుకు వాళ్ళమ్మ విజయమ్మ పేర్లతో మీరు పెట్టుకుంటుంటే చూస్తూ చేత కాకుండా ఎందుకు ఉండాలి మేము?
కాదండి, అసలు వాళ్ళ దాంట్లో మాత ఎక్కడ ఉంది? రోత తప్ప. వాడు జగన్మాత చర్చి పెడతాడా? ఆ, జగత్తుకు మాత ఎవరది? అది పెళ్లికి ముందు ఎవరితోనో పడుకున్నదా? మాకెందుకు సార్ ఆ దరిద్రం అది?
సార్ ఇప్పుడు
ఇప్పుడు సార్ సార్ ఒకే టాపిక్.
అంటే and and sir sir and and time లేదు, మనం one week ten days maximum ఇవ్వాలి, not more than that.
ఇప్పుడు స్టేషన్కి వెళ్తున్నాను. yes,
కనిపిస్తున్నాయి కదా మా కళ్ళకు కనిపించేవాయి, మేము గుణపం తీసుకుని వెళ్ళి అక్కడ నుంచుంటాను. మీరు నన్ను అరెస్ట్ చేశారనుకోండి, నెక్స్ట్ బాంబు పెట్టి పేలుస్తా.
అది అది అలా అలా అల్టిమేటం ఇస్తే అన్నీ సెట్ అయిపోతాయి.
అంటే మీరు మీరు ఇంటలేరు కదా. నేను దీనికోసము సావడం దీనికోసమే, మాకు వేరే పని లేదు. మేము మీరు మమ్మల్ని హిందూ తీవ్రవాదులు అంటే తీవ్రవాదుల కంటే పెద్దోడు ఎవడు ఉంటే చెప్పండి, వాళ్ళకి మేము.
<laughs>
తీవ్రవాదులు చిన్న మాట, తీవ్రవాదులకి
వద్దు, ఏం చేయాలో చేసి వాళ్ళని రెండే మార్గాలు, ఒకటి ఎడ్యుకేటివ్, రెండోది ఎరాడికేటివ్.
Sir there are only.